Dhee Jodi.
सानी दपा मगरेसा, अरे खरो खरो जरा जलसा।
Dhee Jodi డాన్సే కాదు అంతకు మించి. కసిగా కొరియోగ్రాఫ్ చేయడానికి మా కొరియోగ్రాఫర్లు సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఉన్న జోడీలు అదరగొడుతున్నారు, కొత్తగా వచ్చిన జోడీలు వాళ్ళనే బెదరగొడుతున్నారు. ఈ అద్భుతమైన పెర్ఫార్మెన్స్లు చూడాలంటే మా అదిరిపోయే జడ్జెస్ ని పిలవాలి. Let's welcome our lovely judges.
తమ్ముడు let's do కుమ్ముడు.
తమ్ముడు let's do కుమ్ముడు.
ఆహా, ఇప్పటిదాకా షో బానే ఉంది, జోడీలు ఉన్నారు, మా జడ్జెస్ వచ్చారు. ఇక నెక్స్ట్ రాబోతున్న వాళ్ళని నేను పిలిచినా వస్తారు, నేను పిలవకపోయినా వస్తారు. Let's welcome Sudigali Sudheer and Rashmi.
Rashmi, మిర్చి లాంటి మొగాడు వచ్చాడు.
నార్మల్ గా మిర్చి తింటే నోరు మండుద్ది, నిన్ను చూడగానే నా ఒళ్ళంతా మండుద్ది.
భయ్యా అది అన్నందుకు కాదు, నువ్వు నవ్వినందుకు నాకు ఇంకా ఎక్కువ మండుతుంది లోపల. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. రష్మిని పడేసే మగాడు వచ్చాడు, వచ్చాడు. భయ్యా ఏం చూస్తున్నావు?
అంటే ఆ మగాడెవడో వచ్చాడన్నావు కదా, ఎక్కడున్నాడా అని వెయిట్ చేస్తున్నా.
భయ్యా నేనే ఆ మగాడిని.
ఓహో నువ్వా శేఖర్ మాస్టర్, ఇది విన్నారా?
రావడం ఏంటి, ఆల్రెడీ వచ్చేసాడు, పడేశాడు.
శేఖర్ మాస్టర్, రష్మిని పడేయాలంటే మీరు స్కెచ్ చేయలేమో, నేను హ్యాంగర్ కొన్న షర్ట్ వేసుకొని వస్తే చాలు.
ఆ షర్ట్ ఉతికిదైతే ఇంకా బాగుండేది భయ్యా.
భయ్యా నువ్వు కొంచెం సైలెంట్ ఉండు భయ్యా, ఉన్న పరువు తీస్తున్నావు పక్క రైట్రా. ఏంటి రష్మి, వీలైతే ప్రేమించు, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అంతే.
నా భయం కూడా అదే భయ్యా, నువ్వు తిరిగి ఇంకే అమ్మాయినా ప్రేమిస్తావేమో అని.
ఎందుకు భయ్యా నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు? రష్మి అయినా సరే శేఖర్ మాస్టర్ ఇక్కడ ఢీ జోడీలో అందరికీ మాస్టర్, నాకే కాదు, వాళ్ళకి మాస్టర్, వీళ్ళకి మాస్టర్, నీకు మాస్టర్, అందరికీ మాస్టర్. అంటే నీకు కూడా మాస్టర్. అంటే ఆయన ప్రేమించడం ఏంటి నువ్వు?
ఏ సుందరాకాండ్ లో వెంకటేష్ మాస్టర్ కాదా? లవ్ చేయలేదా? మాస్టర్ సినిమాలో మెగాస్టార్ మాస్టర్ కాదా?
ఏయ్
లవ్ చేయలేదా?
సింహ సినిమాలో బాలకృష్ణ మాస్టర్ కాదా? లవ్ చేయలేదా? మరి నేను మాస్టర్ ని లవ్ చేస్తే నీకు ప్రాబ్లం ఎందుకు?
భయ్యా, ఇంత సినిమా తెలుగు ఎలా వచ్చింది?
ఆయనే చూపించుంటాడు ఈ సినిమాలన్నీ, చూడు మాస్టర్ ప్రేమించడం తప్పు కాదని. అయినా ఎంత క్లియర్ గా చెప్పేసింది ఏంటి భయ్యా పరిస్థితి ఏంటి ఇప్పుడు?
నీ చూపుల పొంగిన పొగరు, మా ఊపిరి దీపపు చమురు, ఇకపై మారే పటి వెలుగెవరు?
భయ్యా నువ్వేం బాధపడకు, కష్టాలు జంతువులు కాక మనుషులకు వస్తాయా?
కరెక్ట్,
నీకు బాగా మిర్చి పెట్టినట్టు అనిపించలే?
తెలుస్తుంది.
జాగ్రత్తగా ఇక్కడ కూర్చో. ఈ రోజు మన ఇద్దరు జడ్జెస్ తో పాటు మరో స్పెషల్ జడ్జ్ రాబోతున్నారు. ఈ లేసి నువ్వు గోలే చెయ్యని యువతకి చెప్పి అలా మొదలైంది తన కెరీర్ అని అందరికీ చెప్పాడు. మంచి కిక్ మీద ఉన్న ఈ కొరియోగ్రాఫర్ ఈ రోజు ఇక్కడికి రాబోతున్నాడు. సో ఆ అందాల రాక్షసుడిని ఇక్కడికి పిలుస్తున్నాం. Join hands and welcome Ajay Sai master.
గోలే చెయ్యి, ఏ గోలైనా నాతో చెయ్యి, లోన బయట ఆటే ఎయ్యి, పందెం కొడితే చెరుకు వెయ్యి, చెడుగుడులో నాకుతే ఇష్టం, అడుగులు నేర్చే పాపే ఇష్టం, కూత పెట్టే కోడి ఇష్టం, కోడి కూర గారి ఇష్టం.
So master, welcome welcome to Dhee Jodi.
చాలా హ్యాపీ ఉంది. Shekhar, hi master.
Hi Ajay.
Hi Sudha.
Hi master.
చాలా హ్యాపీ ఉంది ఇక్కడ వచ్చినందుకు. ఢీ షోని నేను లైవ్ గా చూడబోతున్నా, ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ చూడబోతున్నాను అనుకుంటున్నా. కంపల్సరీ చూస్తాను. ఆల్ the best అందరికి. Thank you.
Super. మీరు ఫుల్ అండ్ ప్రిపేర్ లో ఉన్నారు కాబట్టి dhee Jodi రూల్స్ ప్రకారం అక్కడికి వెళ్ళి కూర్చునే ముందు ఓ మంచి పోజ్ ఇవ్వాలి. No violent, only silent.
అయితే పార్ట్నర్ కావాలగా.
అలాంటి వాటికి ఒకడు ఆల్రెడీ రెడీగా ఉంటాడు.
అమ్మాయిలు సింగిల్గా వస్తే నువ్వు పోజ్ పెడతావు, అబ్బాయిలు సింగిల్గా వస్తే నేను వెళ్ళాలి.
అంటే మీరు ఆల్రెడీ పెద్ద మాస్టర్ కదా, మీలాంటి వాళ్ళు కలిసి చేస్తే బాగుంటదని.
సరే పోన్లే, మాస్టర్ కూడా ఆనందపడతారు.
నా జీవిత ధన్యమైంది.
చలి వినమని చెప్పాలి మనసులో, మరి వాడే త్వరపడనా, మరో ముహూర్తం కనబడునా.